ప్రైవేట్ స్కూల్ స్లాబ్ పిచ్చులు ఊడి పన్నెండు మంది విద్యార్థులు గాయపడిన ఘటన కడపలో జరిగింది. ప్రమాదం జరిగిన తల్లిదండ్రులకు కూడా తెలియకుండా విద్యార్థులను ప్రైవేట్ ఆసుపత్రికి స్కూల్ యాజమాన్యం తరలించారు. సమాచారం అందుకున్న విద్యార్థి సంఘ నాయకులు, అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. విద్యార్థి సంఘ నాయకులు ఆందోళనకు దిగారు. పాఠశాల నిర్వాహకుడు ఎమ్మెల్సీ కావడంతో అధికారులు చర్యలు తీసుకోవడానికి నిర్లక్ష్యం వహిస్తున్నారని విద్యార్థి సంఘ నాయకులు ఆరోపించారు.
ఇప్పుడే స్కూల్ చట్ట వ్యతిరేకం అన్నీ వచ్చేసినాయి.
విద్యాశాఖ అధికారులు లక్షల వ్యాపారం చేస్తూ విద్యార్థుల ప్రాణాలు బలి చేస్తున్న పాఠశాలపైన చర్యలు తీసుకుని విద్యాశాఖ అధికారులు విద్యాశాఖ అధికారులు
కూలింగ్లు మాడిపోయి చెట్టు ఉంటుంది.
బుక్కులన్నీ క్లీన్ చేశానా?
చేసి ఫర్ అంటే పాత బిల్డింగే, దానికంతా చేసినాము, పెయింట్ కూడా వేయించినాము. ఇప్పుడు ఏదైనా స్కాచ్లు ఉండేటి.
అబ్బాయికి మాత్రం ఒక నాలుగు కుట్లు పడినవి. అవి అబ్బాయి కూడా సేఫ్గా ఉన్నాడు, వాళ్ళ పేరెంట్స్ కూడా అప్పచెప్తున్నాం. అంతా అది దేవుని దయ వల్ల అంతా ఎవ్రీథింగ్ ఓకే, బాగానే ఉంది. అది చిన్న పొరపాటు జరిగిందని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు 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 మే మే మేము చేస్తున్నటువంటి ప్రతి బిల్డింగ్ కూడా, మా బిల్డింగ్స్ అన్నీ కూడా కొత్త బిల్డింగ్సే, అందులో ఏమాత్రం లేదు.
తహసీల్దార్ వచ్చి తహసీల్దార్.
కాదంటే మేము బిల్డింగు పెచ్చులు ఎక్కడ కూడా ఊ- ఊడిపడలేదు. కింద లేరు పూతలు కొట్టినటువంటి పూత మాత్రమే కింద పడింది. అది దానికి ఏం పెద్ద దెబ్బలేం తగలేదు. దాన్ని కూడా రెక్టిఫై చేస్తాం వెంటనే. దేవుని దయ వల్ల పిల్లలందరూ కూడా బాగున్నారు. అందరినీ కూడా పేరెంట్స్కి అప్పచెప్పాం. నలుగురు పిల్లలకి చిన్న గాయాలయ్యాయి.
లో ఈరోజు మధ్యాహ్నం ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎనిమిదో తరగతి చదివే పిల్లలు ఉన్న గదిలో పైన ఉన్నటువంటి సీలింగ్ కొద్ద పోర్షన్ పెచ్చుడి పిల్లల పైన పడింది అనమాట. నలుగురు పిల్లల పైన. అందులో ఒకరికి ఎలాంటి ఇబ్బంది లేదు, ఇంట్లో ఉన్నారు. అండ్ ఇవన్నింటినీ కూడా ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో వెంటనే పేరెంట్స్కి ఇంటిమేట్ చేసి హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేస్తున్నారు. సో హాస్పిటల్కి కూడా మా టీంని కూడా మేము ట్యాగ్ చేసి పంపించాము. రెవెన్యూ అండ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి కలెక్టర్ గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా తిరిగి మళ్ళీ వాళ్ళు క్యూర్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళే తీసుకెళ్లే విధంగా మేము అన్ని చర్యలు తీసుకుంటున్నాం. అందులో ఒక అబ్బాయికి తలపైన గాయం జరిగింది. అండ్ మిగిలిన ఇద్దరు పిల్లలకి కూడా తలపైన అండ్ చేతిపైన జరిగింది.